తిరుపతి నగరంలో కుళ్ళిన చికెన్ విక్రయం. ఫంగస్ వచ్చి కుళ్ళిన చికెన్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అమ్మకాలు. షాప్ను సీజ్ చేసిన అధికారులు. తిరుపతి నగరంలోని ఒక చికెన్ దుకాణంలో కుళ్ళిన చికెన్ విక్రయించడంతో అధికారులు సీజ్ చేశారు.
ఇవాళ స్థానిక చికెన్ దుకాణాల్లో కేజీ చికెన్ రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు విక్రయిస్తుండగా, ఈ దుకాణంలో మాత్రం కేవలం నూట యాభై రూపాయలకు మాత్రమే విక్రయిస్తుండటంతో మార్కెట్లోని దుకాణ యజమానులకు అనుమానం వచ్చి పరిశీలించారు. చనిపోయిన కోళ్లను కట్ చేసి సుమారు పది రోజులుగా పైగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి కుళ్ళిన చికెన్ను విక్రయిస్తున్న విషయాన్ని గమనించారు. వెంటనే మున్సిపల్ హెల్త్ అధికారులకు ఫిర్యాదు చేయడంతో అధికారులు అక్కడికి చేరుకుని పరిశీలించి కుళ్ళిన ఫంగస్ వచ్చి దుర్వాసన వస్తున్న చికెన్ ప్రత్యక్షం కావడంతో ఆ చికెన్ దుకాణాన్ని సీజ్ చేశారు.
వాళ్ళు షాప్ వాళ్ళు చేసినారు సార్.
ఎందుకు వచ్చినా? చికెన్ తక్కువ రేట్ వచ్చిందా?
చికెన్ తక్కువ వచ్చినాను.
చూసావా చికెనా?
మొత్తం చెడిపోయినది ఫ్రిడ్జ్ లో పెట్టి పాసిపోయింది అమ్ముతా ఉన్నారు.
చికెన్ చూసినావు కదా,
చూసిన ఇలా ఇలా అమ్మితే ఎట్లా? నేను ఇప్పుడే నిలిపే ఇట్లా వస్తా ఉన్నాను, అందుకే మిమ్మల్ని కూడా అడిగింది.
మేము కూడా అందుకే ఎత్తి బయట పెట్టి చూపిస్తాం కస్టమర్లకి. చూడండి, మేము రెండు వందలు అమ్ముతుంది, నూట ముప్పై వేస్తారు బోర్డు. వాడికి ఎట్ట గిట్టుబాటు అవుతుందా?
నూట ముప్పై వేసి నానా సంకలు నాకుతా ఉన్నారు జనాలు.
ఏం బా బ్రదరా, మేము రెండు వందలు అమ్ముతాం చికెన్, వాడు నూట నూట రెండు వందల యాభై రూపాయలు చికెన్, మీకు నూట ఎనభై అంటున్నాడు. ఎట వర్కౌట్ అవుతుందా?
నేను చూడండి,
ఇది ఎప్పుడే వేసింది బా కటింగా? ఇది నేను అడిగిందా, నువ్వు చెప్పు, పని చేస్తున్నావు కదా, నువ్వు ఎప్పుడే వేసింది కటింగ్? ఇదే కటింగ్ ఎప్పుడు వేసినారు దాన్ని? ఇదే ఈ చికెన్ ఫ్రిడ్జ్ లో పెట్టినావు కదా, ఇది ఎప్పుడు వేసినావా? కుక్కలకి ఇస్తావా? కుక్కలకి ఇస్తావా? ఫ్రిడ్జ్ లో ఎందుకు పెట్టినావా? కుక్కలకి ఇస్తావు కదా, కుక్కలకి ఇస్తావా తిన్నావా? కుక్కలకి ఇచ్చావా? ఫ్రిడ్జ్ లో పెడతావా? ఏంటి కుక్కలకి ఇచ్చేదా?
కుక్కలకి ఇచ్చేసి పాడైపోయింది, కుక్కలకి వేస్తాము. దీన్ని ఎందుకు ఫ్రిడ్జ్ లో పెడతావు నువ్వా? దీన్ని ఎప్పుడే హారు? ఇదే ఈ కోట ఎప్పుడే హారు? ఇది ఎప్పుడే హారా? ఇది ఎప్పుడే హారు చెప్పా? ఇది ఎప్పుడేసినావు చెప్పా? ఆయన అడగాలనా? ఎప్పుడే హారు ఈ కోట? చనిపోయిందిరా, చనిపోయింది చనిపోయింది, ఫ్రిడ్జ్ లో పెట్టినావు.
వేడేస్తారు, కొంచెం పోతే వేడేస్తారు. పారాయాలి కదా, పారాయాలి కదా. కుక్కలు పోరే కొమ్ములు.
కస్టమర్లే కుక్కలు మీకు, కస్టమర్లే కుక్కలు మీకు. అన్న మీది ఏరియానా?
అదే రాసి మన కళ షోరూమ్ రేణిగుంట రోడ్డు.
మీరు చికెన్ కొంటారు మామూలుగా కదా?
మామూలుగా సండే సండే కొంటాను. వెనకాల హోమ్ స్టే పెట్టుకున్నాను, సండే కొంటాను. ఒకసారి రెండు సార్లు వాసన వచ్చింది ఇంటికాడ పెట్టుకొని రిటర్న్ తెచ్చి అడిగితే సరైన సమాధానం చెప్పలేదు. మేము ఫ్రెష్ అని చెప్తారు వాళ్ళు.
ఓకే.
కానీ ప్రతిసారి ఇంటికాడ వండినప్పుడు వాసన వస్తుంది, తినడానికి కాదు చికెన్ అది. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో ఈ రోజు మీకు తెప్పించి రెండు రోజులు మూడు రోజులు పెట్టుకొని మళ్ళీ ఆదివారానికి తగ్గించి అమ్ముతారు.
ఇప్పుడు ఈ చికెన్ బాగుందన్నా? ఇది చూడండి, మీరే కస్టమర్ కదా.
ఇది చూడండి, ఇది కుళ్ళిపోయింది. ఇది ఇదే తిని రోగాలు వస్తాయి, జనాలకు రోగాలు వస్తాయి. అడిగితే సమాధానం చెప్పరు వాళ్ళు. అదే మీ పక్క డబ్బ డబ్బని కొట్టేస్తారు వాళ్ళు.
రేట్ తక్కువ ఉంటుంది వాళ్ళ దగ్గర అందరి మీద.
అంతే. ఆడ దొన్న బిర్యానీ వేసేది కూడా ఈ చికెనే. తక్కువ రేటుకి ఇచ్చి పంపించేది, తక్కువ రేటుకి బిర్యానీ సెంటర్ అమ్ముకునేది, తక్కువ రేటుకి హోటల్కి అమ్ముకునేది.
అన్ని చోట్ల రేట్ ఎక్కువ ఉంటే తక్కువ ఉంటుంది.
అది ఎందుకు తక్కువ ఉంటుందో చచ్చిపోయిన కోళ్ళు పెట్టుకుంటారు వాళ్ళు.
అదే అదే
ఏది మాంసం అయినా ఇదైనా మటన్ అయినా బిర్యానీ ఉంటే.
అదే అదే ఓకేనా.
యాక్చువల్లీ మన షాపులలో రెండు వందలు రెండు వందల యాభై అట్లా ఉంటాయన్న. మనకన్నా వీళ్ళు యాభై రూపాయలు అరవై రూపాయలు తక్కువతో అమ్ముతున్నారు. సో ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చే మా దగ్గర చికెన్ షాపే చెక్ చేస్తే మొత్తం ఫ్రిడ్జ్లో ఉండే చికెను, పురుగులు పడే చికెను మొత్తం అదే ఉంది. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి వచ్చే వాళ్ళే చెక్ చేసుకున్నారు, వాళ్ళే సీల్ వేస్తారన్న. సో అన్న వాళ్ళు కూడా వచ్చారు, ఏమన్నా వాళ్ళు కూడా అడిగితే ఏం చెప్తున్నారంటే ఫుడ్ పాయిజన్ అయింది, మోషన్స్ వాళ్ళకి కడుపు అంతా అప్సెట్ అయి ఉన్నాయి, సో సో ప్రాబ్లం అనేసి. ఇది మూడోసారి మనం రావడం, ఒకసారి రెండు సార్లు అయితే ఏదో అనుకోవచ్చు, కానీ ఇది మూడోసారి రావడం. అది మనం వెనకనే స్థానికులు కూడా వచ్చి చెప్పేసిపోయి ఉన్నారు, వాళ్ళ దగ్గర మన దగ్గర రికార్డింగ్ కూడా ఉన్నాయి. సో ఎందుకంటే సమానంగా అమ్ముకుంటే ఓకే, వీళ్ళంతా ఎందుకు తక్కువ అమ్ముతున్నారు రీజన్ అడిగేదానికి వచ్చిందని కూడా కొట్టేదానికి వచ్చే లోపల వర్క్ చేసేవారు. సో అందుకని అన్న వాళ్ళకి ఫోన్ చేస్తే అన్న వాళ్ళకి రావడము, ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చికెన్ అది మొత్తం వీడియోలో పురుగులు అన్నీ తీసుకుని వెళ్ళారు. వాళ్ళు చూస్తేనే కట్ చేస్తారన్న. నా పేరు వెంకటరమణ.
లో ఈ యొక్క చికెన్ షాపుల యొక్క అరాచకం అంత ఇంతగా లేదు. ఎందుకంటే చికెను ఎన్నో రోజుల ముందుగా కూడా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అమ్మే విధంగా వీళ్ళు తయారైపోయారు. ఎందుకంటే ఒక చికెను ఒక రోజు రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెడితేనే దాని యొక్క టేస్ట్ కూడా మారిపోతుంది. అటువంటి దాన్ని పది రోజులు ఐదు రోజులు కూడా చికెన్ కేజీలు కేజీలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అవి అమ్మడం జరుగుతుంది. దాన్ని ఈరోజు స్వయంగా కస్టమర్ వచ్చి కొనడం జరిగితే కొనడానికి వస్తే నూట ముప్పై రూపాయలు కేజీ ఇచ్చారని తెలిసింది. నూట ముప్పై రూపాయలకు ఏ విధంగా వాళ్ళు చికెన్ అమ్ముతున్నారని దాని మీద వాళ్ళు కూడా ఆ చికెన్ చూసేది అది ఫంగస్ పట్టింది, అందువల్ల వచ్చి అడిగితే మా మా మీద దౌర్జన్య దౌర్జన్యానికి వచ్చారని, చికెన్ షాప్ యజమానులు దౌర్జన్యంగా వచ్చారని చెప్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే తిరుపతిలో మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు నిర్లక్ష్యం కారణంగానే ఇటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అధికారులు కూడా లంచాలు తీసుకొని వాళ్ళు ప్రోత్సహించడం వల్లనే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎవరు కూడా చికెన్ ఒక్కరోజు ఒక్కరోజు నిలవ ఉన్న దాన్ని తీసుకోకూడదు. అదేవిధంగా నిలవ ఉన్న ఏదో ఎవరైనా చెక్ చేయనప్పుడు నిలవ ఉంటే వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలా. ఈ రోజు చికెన్ ఈ రోజే అయిపోయే విధంగా చేసుకోవాలా. ఐదు నిమిషాల్లో కట్ చేసి ఇవ్వగలిగేటువంటి చికెన్ని రోజులు తడబడి పెట్టుకోవాల్సినంత అవసరం కూడా లేదు. కాబట్టి వెంటనే ఇటువంటి తిరుపతిలో ఇటువంటి చికెన్ షాపుల మీద ప్రతిరోజు కూడా రైడ్ చేసి వారిని ఈ చికెన్ నిల్వ ఉంచితే వాళ్ళ మీద కేసులు ఫైల్ చేసే విధంగా ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపల్ అధికారులు కానీ ప్రతిరోజు కూడా పర్యవేక్షణ చేస్తే ఇటువంటి కార్యక్రమాలు జరగవని మా జనసేన తరపున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా దీని మీద స్పందించి వీటి మీద సరైన ఆదేశాలు ఇచ్చి వీటిని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.